Birbal తెలివితేటలకి Akbar పాదుషా వారు ఏ బీర్బల్ని ఏ విధంగా ఆస్థానంలో నియమించుకున్నారో మనం ఈ కథలో చూద్దాం. ప్రభు, నాకు సెలవు ఇప్పించండి. నేను నా దారిని నేను వెళ్ళిపోతానని చేతులు జోడించాడు బీర్బల్. ఓయి, నీ చతుర సంభాషణ నాకు చాలా ఆనందం కలిగించింది. నీవు నా వద్ద ఉండిపోరాదు అని Akbar అడిగాడు. మన్నించండి, నేను ఒకరి వద్ద పనికి నిన్ననే కుదిరాను. అతడు నన్ను మరణం నుంచి కాపాడాడు. అతడు వలదు పొమ్మన్నంత వరకు అతడి వద్దనే ఉండగలను. నీకు పని ఇచ్చేవాడు పాదుషా కంటే గొప్పవాడా? ఒక రాజపుత్ర రాజు ప్రశ్నించాడు. పాదుషా కంటే గొప్పవాడు కాదు, కానీ నాకు దైవం, నా ప్రాణాల్ని కాపాడినవాడు అతడు నా ఒక్కడికే పాదుషా అని చెప్పి వెనుదిరిగి వెళ్ళిపోయాడు బీర్బల్. ఆ మాటకు భైరం ఖాన్ పులకించిపోయాడు. సాయంత్రం శత్రు శిబిరంలో రోగిష్టి దూతను హేమరాజు తన కత్తికి ఎరవేసినట్టు వేగుల ద్వారా తెలిసి Akbar అంతులేని ఆశ్చర్యంకు లోనయ్యాడు. ఖాన్ బాబా అపరిచితుడు ఎలా చెప్పగలిగాడు? అక్కడే ఉన్న భైరం ఖాన్ను అడిగాడు. అదే నాకు అంతుబట్టకుంది. అతడు మాట్లాడే విధానమే గొప్పగా ఉంది. భలేగా జోస్యం చెప్పాడు. ఖాన్ బాబా అతన్ని వెతికించి నా ముందు నిలబెట్టలేవా? అటువంటి వాడు మనకు ఎంతో అవసరం. ఏమంటావు? నిజమే, మంచి రాజకీయపు టెత్తులున్నవాడు వెతికిస్తాను. మనం ఇక్కడ యుద్ధం ముగించి వెనుదిరిగేలోపు ఆ పనిని చేయగలుగుతాను. తప్పక మీ కోరిక తీర్చగలుగుతాను. ఖాన్ బాబా అతడు మెరుపులా వచ్చి మెరుపులా అదృశ్యమయ్యాడు. ఎంత మరిచిపోదామన్నా అరుపుకు రావడం లేదు. భైరం ఖాన్ నవ్వాడు. మేధావులు అలానే ఉంటారని చెప్పి యుద్ధం గురించిన విశేషాలు ముచ్చటించాడు. మొత్తం సైన్యం మూడు భాగాలుగా విభజించాడు. ఇరవై వేలు సైన్యం, అదనపు దళాలను Akbar వద్ద ఉంచాడు. పదిహేను వందల ఏనుగులను, ఒక లక్ష కాల్బములను తనతో పెట్టుకున్నాడు. కార్నాల వద్ద ముప్పై వేల మంది రాజపుత్రులను సిద్ధం చేసి ఏ క్షణమైనా హేమరాజుతో యుద్ధానికి సిద్ధపడ్డాడు. అదనపు బలగాలు కావాలంటే సమకూర్చుకోవచ్చు. అందుకు కొంతమంది పొరుగు రాజులు చేయి అందిస్తారని చెప్పాడు. Akbar ఉత్సాహంగా విన్నాడు. ఆ రాత్రి పలు దఫాలు Akbar Birbal గురించి అడిగాడు. దాంతో భైరం ఖాను తన శిబిరంలోకి వెళ్ళాక బీర్బల్ని కలుసుకొని, నీవు స్వతంత్ర పక్షిలా ఉన్నావు. ఉన్నట్టుండి ఉదయం ఆ కోతి వద్ద ప్రత్యక్షమయ్యావు. నీ మాటలు నిత్యం వినాలని కుతూహలపడుతున్నాడు ఆ చిన్ని పాదుషా. ఏం చేయను, చూస్తూ నిన్ను నేను అప్పగించలేను. యుద్ధాలతో అలసిపోయిన నాకు నీ మాటలతో సేద తీరాలని ఆశపడుతున్నాను. అందుకే ఈ రాత్రి నిన్ను ఇక్కడి నుంచి తరలించాలనుకుంటున్నానని చెప్పి అర్ధరాత్రి పది మంది సైనికులను తోడిచ్చి పానిపట్టు నుంచి గురుదాన్ ఊరు వెళ్ళిపోమన్నాడు. సర్కార్ నన్నెందుకు మీరు పంపాలనుకుంటున్నారో చెప్పాలా? ఇక్కడ యుద్ధంలో జయాపజయాలపై మీకు సరైన నమ్మకం లేదు. ఒకవేళ యుద్ధంలో మీరు అపజలే అపజయం పాలైతే నన్ను శత్రువులు చంపారో అయ్య చంపారేమో అని మీకు భయం ఉంది. నా చావు వెనుక వేరే కారణం ఉందని బీర్బల్ నవ్వుతూ చెప్పాడు. నిన్ను పదే పదే Akbar కోరుతున్నాడని చెప్పాను కదా, మరి ఇంకా ఇంత ఇతరత్రా ఏముంటుంది? నీవు వేరే ఆలోచిస్తున్నావు. అయితే నా నీతో ఇలా ముచ్చట్లు చెప్పుకుంటూ పోతే నిద్ర చాలదు. ఎంత త్వరగా పడుకుంటే అంత మేలు అసహనం ప్రదర్శించాడు బైరంఖాన్. సర్కార్, బ్రాహ్మణ హత్య జరగకుండా జాగ్రత్త పడుతున్నావు. ఆ మాటలకు బైరంఖాన్ అదిరిపడ్డాడు. నుదుటి మీద స్వేదాన్ని తుడుచుకుంటూ పెదవి విరిచి బీర్బల్ను తీక్షణంగా చూశాడు. నువ్వు తెలివైన వాడవు. ఆవులిస్తే ప్రేవులు లెక్క పెడతావు. అర్థం చేసుకోండి, మీ మనసులో మాట చెప్పాను అని బీర్బల్ నవ్వాడు. బీర్బల్ అతనితో పాటు మరి పది మంది సైనికులు గుర్రాలపై సాగిపోతున్నారు. పండు వెన్నెల్లో సన్నని బాటలో పడి ఆ గుర్రాలు వెళ్తున్నాయి. అర్ధరాత్రి అని కూడా వాటికి లేదు. గుర్రాలు కనీసం పానిపట్టుకు నూరు యోజనాలు దాటుకుని పోవలసిందే నని పట్టుదలగా ఆ రాత్రి అడవి మార్గాన ఎలాంటి భయం లేకుండా వెళ్ళిపోసాగారు. ఇది బైరంఖాన్ ఆజ్ఞ, అందుకే అలా సాగిపోతున్నారు. ఏమయ్యా, ఎక్కడో కూర్చుని ఆదేశాలు జారీ చేస్తే సరిపోదు. ఈ రాత్రి మన ప్రయాణం అంత మంచిది కాదు. ఆ కనిపిస్తున్న పల్లెలో మనం ఈ రాత్రి గడిపి వేకువనే గ్రామంలో ఎవరూ లేవకుండానే లేచి మన గమ్యం వైపు వెళ్ళిపోవచ్చు. గుర్రాన్ని ఆపి తన వెనక వస్తున్న గుర్రాలపై ఉన్నవారికి తన ఆలోచన చెప్పాడు. ఓ చిన్న సైనిక దళానికి పెద్ద శాంతి భద్రతలను కాపాడాల్సిన వాడు చెప్పాడు. నీవు చెప్పకుండా మేము చెప్పడం కూడదని ప్రయాణం చేస్తున్నాం. ఎలాగూ నీవే బయటపడ్డావు. ఆ పల్లె మనకు చిరపరిచయం ఉన్నదే. నేను ఇక్కడ అమీన్గా పనిచేశాను. వారి భూమిని కొలిచి శిస్తు నిర్ణయించడం నా పని. నాకు తెలియని రైతు లేడు. మనకు అక్కడ బ్రహ్మరథం పడతారు చెప్పాడు అమీన్. శృతి కలిపాడు పోతేదార్. ధా ధాన్యాగారాలను, పరగణాల్లో ధనగారాలను రక్షించడం ఇతని విధి. నలుగురు నలుగురు కానుంగుద్యోగులు అంతా కలిసి షిక్దార్ మాటను గౌరవించారు. గుర్రాలు ఆపి వాటిని నడిపించుకుంటూ గ్రామం వైపు బయలుదేరారు. అర్ధరాత్రి కావడం వలన గ్రామం అంతా నిర్మానుష్యంగా ఉంది. ఒకటి రెండు గుర్రాలు పెద్దగా సకిలించాయి. దాంతో కుక్కలు వచ్చి అరవసాగాయి. గుడిసెలలోంచి సాయుధులై బయటికి వచ్చారు గ్రామీణులు. కొంతసేపటికి చాలామంది ఎదురు వచ్చారు. దగ్గరగా వచ్చాక ఈ మధ్య కొత్త చక్రవర్తి హేమరాజ్ సిబ్బంది రోజులో ఏదో ఒక సమయంలో వచ్చి రకరకాలుగా ఆరా తీస్తున్నారు. Akbar పాదుషా వారి సానుభూతి పరులు ఎవరైనా ఉంటే వారిని నిర్దాక్షిణ్యంగా హింసిస్తున్నారు. నిత్యం వారి తాకిడి ఎక్కువగా ఉంది. పల్లె రక్షణ బాధ్యత ఇక్కడ యువకులకు అప్పగించారు. మీరు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం కనుక వెళ్ళిపోండని వారు పాత పరిచయాలను దృష్టిలో పెట్టుకొని భయంగా చెప్పారు. వారికి ధైర్యం చెప్పి భయాలకు పోవద్దు, తెల్లారేసరికి మేము ఈ గ్రామం వదిలిపోతాం, మీరు ధైర్యంగా ఉండండి అని వారిని ఒప్పించి అక్కడ ఉన్న రాజు విడిదికి వెళ్ళారు. అదో ఎత్తైన భవనం జమాబందీల కోసం నిర్మితమైంది. అక్కడే ధాన్య సేకరణకు, ఇతరత్ర శిస్తు వసూలుకు ఒక్కోసారి రాజు తప్పితే చిన్న ఉద్యోగులు వస్తుంటారు. ప్రత్యేకంగా కొన్ని ఫిర్కాల్లో ఇలాంటి భవనాలు నూర్ వంశస్థుడు పేర్షా చక్రవర్తి నిర్మించాడు. వాటిని రాజోద్యోగులకు విడిదిగా కూడా వాడేవారు. అతడు నిర్మించిన నిర్మాణాలు, కొత్తగా ఏర్పాటు చేసిన ఉద్యోగాలు మొఘలాయులు కూడా తమ పాలనలో స్వల్ప మార్పులతో వాటినే కొనసాగించారు. ఇప్పటికీ కొన్ని ఉద్యోగాలు అలానే కొనసాగుతున్నాయి. విడిది భవనం ముందు గుర్రాలు నిలిపారు. భవనం కాపలాదారు, అయ్యా, మీకు ఈ విడిది ఏర్పాటు చేయడం నా మెడ మీద కత్తిని నేను పెట్టుకున్నట్టే. కొత్త చక్రవర్తి హేమరాజుకు తెలిస్తే నన్ను బతకనీయడు. ఈ రాత్రి ఎలాగో గడిపి తూర్పు తెల్లవారాక ముందే విడిది వదిలిపోవాలి. పూర్వ పరిచయాలు మీతో నాకు ఉన్నందున కాదనలేకపోతున్నాను. ఏది ఏమైనా చాలా ప్రమాదంలో ఇరుక్కున్నాను. ఈ రాత్రి నాకు నిద్రపట్టి చావదు. పది మంది ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సరే, మీకు మాట రానీయం. తొలి కోడి కూయగానే సాగిపోతాం. మాకు నిద్రపోవడానికి తగిన ఏర్పాట్లు త్వరగా చెయ్యి. ప్రయాణంలో అలా అలసిపోతిమి షిక్దారు ఒళ్ళు విరుచుకొని చెప్పాడు. నిద్రపోవడానికి ఏర్పాట్లు చేయబడ్డాయి. బీర్బల్ వారినందరినీ వదిలి వరండాలో కంబలి కప్పుకొని నిద్రపోయాడు. కొత్త చోటు, పైగా అలసట వల్ల నిద్ర పట్టేసినా ఆ వెంటనే తెలివి వచ్చేయసాగింది. చాలాసేపు తర్వాత బీర్బల్ కంబలి ముసుగు తొలగించి చూస్తే తనతో వచ్చిన వారు ఎవరూ నిద్రలో లేరు. వారి మధ్య ఓ ప్రధాన సమస్య కొట్టుమిట్టాడుతోంది. వారిలో నేను గొప్ప అంటే నేను గొప్ప అనేది చోటు చేసుకుంది. బీర్బల్ వారిని చూసి నవ్వుకున్నాడు. కొంతసేపు నిద్రపోయినందున తేలికయ్యాడు. లేచి కూర్చొని, అయ్యో, మీరెవరూ నిద్రపోలేదేం అని అడిగాడు. అంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఏం చెప్పాలా అని వారిలో ఒకరికొకరు సిగ్గు కనిపించింది ఒకరికి. ఎవరూ బయటపడటం లేదు. అలా అని నిద్రపోవడం లేదు. వారి మధ్య ఒక పందిరి మంచం ఖాళీగా ఉంది. దాని చుట్టూ పీనుగు తినబోతున్న రాబందుల్లా ఒకరి వంక ఒకరు క్రూరంగా చూసుకొని మరీ మౌనంగా నిద్రపోకుండా కళ్ళు సాగదీసుకొని కూర్చున్నారు. వారిని చూసిన బీర్బల్ మాట్లాడకుండా ఉండలేకపోయాడు. చూద్దాం ఏమవుతుందో నెక్స్ట్.